నాన్న చెప్పినాడు కలిపి పెట్టమని.
కలిపేసి. రాత్రి చెప్పాలి.
దానికి సార్ నమస్కారం సార్, రండి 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 సార్.
పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివ.
కమలానంద భారత స్వామి వారికి వేద ఆశీర్వచనం చెప్తా ఉన్నారు.
శ్రీ శ్రీ
జగతః పితరౌ వందే.
రాష్ట్రం విడిపోయి నంది కర్ణాటకలో ఎద్దు అనరు, మన ఆంధ్రంలో ఎద్దు అంటాం. అక్కడ ఎద్దుకి కన్నడలో వేరే పదమేమీ లేదు, నంది అనే అంటారు. నంది, నందిని నందిగానే చూస్తారు, నందిగానే పూజిస్తారు. ఒకవేళ నంది లేదనుకోండి, జాగ్రత్తగా వింటున్నారా, వినట్లేదా? మానవ నాగరికతని మలుపు తిప్పిందే నంది. మీరందరూ చాలా కళకళలాడుతూ మంచి మంచి వస్త్రధారణ చేసుకొని చక్కగా అలంకరించుకొని వచ్చారు. బాగా భోజనం చేస్తున్నాం, మనం పంటలు పండించుకుంటున్నాం. అంటే మనం అనాగరికులు. మానవ వికాసములో, మానవ సమాజపు వికాసము అంటాం మనం. పగటి వేషగాళ్ళని మామూలుగా ఒకరోజు రాముడు, ఒకరోజు కృష్ణుడు, ఒకరోజు అమ్మవారు, ఒకరోజు శివుడు. ఇళ్లమ్మటం వచ్చేసి చక్కగా హార్మోనియం పట్టుకొని గొంతెత్తి రాగయుక్తంగానే ఉంది.
కానీ తెలియదు మనకి ఎవరు వాళ్ళు అనేది మీడియా. ఇప్పుడు యూట్యూబ్లో రాత్రి చూసాను, నవనందులు అంటే ఒక 20 వచ్చాయి, దానిది అన్నిట్లో పెట్టున్నారు. ఏమున్నాయి ఇటువంటి కళ, దానితోటి సతిని వీరరసాన్ని ప్రబోధించారు. తిరిగి ప్రేరణ పొందడానికి, నిలబడటానికి అవసరమైన వస్తుందో అటువంటి నినాదాలు వీరశైవమే దేవాలయాలు వచ్చాయి. నందీశ్వరుడు, నంది ఈశ్వరుడు, నందిని వాహనముగా కలిగి ఉన్న ఈశ్వరుడు రాకపోతే ఉదయగిరి ఆ ప్రాంతం ఇప్పుడు సోమశిల డ్యామ్ కట్టిన దాంట్లో కొన్ని గ్రామాలు పోయినాయి.
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? అంటే ఇక్కడ ఎక్కడ ఉంటున్నావు? బ్యాంక్ కోచింగా?
అక్కడి నుంచి అసలు సంస్కృతిలో ఉన్న మార్పు చెప్తారు.
ఓకే. ఇక్కడ ఏ కార్యక్రమానికి వచ్చావు నువ్వు?
40 ఏళ్ల క్రితం మేము గ్రామాల్లో తిరిగేవాళ్ళం ఉదయగిరి ప్రాంతంలో.
కార్తీక పౌర్ణమి నంది
ఆ తర్వాత ఇటు కూడా వచ్చాం, కర్నూలు, ఆదోని
ఎలా జరుగుతుంది కార్యక్రమం?
చాలా బాగా
ఈ ప్రాంతం అంతా తిరిగాం గ్రామాల్లో. రైతులు అంటే కుటుంబం ఒకే.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. చాలా ఆనందకరమైన, ఉత్సాహకరమైన ఈ నవనందుల యొక్క పాదయాత్రలో కార్తీక పౌర్ణమి సందర్భంగా NANDYALAలో.
ఇది చాలా పవిత్రమైన కార్యక్రమము. నందుల ప్రదక్షిణ కార్తీక మాసంలో పౌర్ణమి నాడు ప్రథమ నంది కాడి నుంచి బయలుదేరి మహానంది వరకు వెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ ఆపద్బాంధవ సేవా సొసైటీ తరఫున అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా విశేషమైన కార్యక్రమం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి చాలామంది దేవాలయ నవనందులకు వెళ్తుంటారు. అటువంటి వారి కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తాం.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, బ్లెస్డ్గా ఫీల్ అవుతుంది.
ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటారా? మీరు పాల్గొంటారా? ఎంతమంది వెళ్తారు మీరు ఫ్రెండ్స్ అంతా కలిసి?
తిను. ఇక్కడ భోజనాలు అన్నీ పెడుతున్నాం కదా ఆల్రెడీ వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హర హర మహాదేవ, హర హర మహాదేవ. నంద్యాలలో ఈరోజు జరుగుతున్న కార్తీక పౌర్ణమి నవనందుల పాదయాత్రలో పాల్గొంటున్న భక్తులందరికీ ఆ నందీశ్వరుని యొక్క శుభాశీస్సులు కలుగ్గాక. మీ అందరితో నా మౌనాన్ని ముగించడం చాలా ఆనందంగా ఉంది. ఇలా జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా ఎప్పుడూ పాల్గొనడం జరగలేదు. శివకుమార్ రెడ్డి గారు ఎప్పుడో దాదాపు 2 నెలలు అయిందేమో రాధాప్రసాద్ గారితో చెప్తే,
కఠోర శ్రమ, కఠోర శ్రమ సార్.
ఎన్నాళ్ళ నుంచి సార్?
3 నెలల నుంచి కష్టపడుతున్నాను.
నేను ఇది ఎన్నోసారి, ఇది
ఇది మొట్టమొదటిసారి.
ఓ మీతోనే మీతోనే మీతోనే.
మీతోనే మొదలు స్వామి, మీతోనే మొదలు.
నేనేమనుకుంటున్నా అంటే ఎవ్రీ ఇయర్ చేస్తారేమో, మనకిప్పుడు
లేదు లేదు, పరమానందకరం మీతోనే.
తెలిసింది అనుకున్నా. కానీ చాలా మంచి పని. ఈ విధంగా నందుల యొక్క ప్రాశస్త్యం తెలుస్తుంది. తద్వారా హిందువులు తమ యొక్క బాధ్యతను తెలుసుకుంటారు. ఎందుకంటే ధర్మానికి ప్రతీకగా నందిని భాగవతంలో వర్ణించడం జరిగింది. కాబట్టి నందుల్ని కాపాడుకుని, తద్వారా గోవుల్ని కాపాడుకుని, తద్వారా మనం ధర్మాన్ని కాపాడుకుందాం. దానికి నాందిగా శివుడి ఎదురుగా నంది, కృష్ణుడి వెనకాల ఆవు. కాబట్టి ఇలా శివకేశవ అభేదంగా ఇది గొప్ప కార్యక్రమం. ఇలా చేయాలన్న ఆలోచన రావడం చాలా ముదావహం. ఒక్కసారి గట్టిగా మన శివప్రసాద్ రెడ్డి గారి గట్టిగా హర హర మహాదేవ. ఇలాంటి కార్యక్రమాలు వీరు ఇంకా చెయ్యాలి. ధర్మం కోసం, దేశం కోసం మనమంతా కలిసి నడవాలి. దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకోవాలి. మన యొక్క గ్రంథాలు వ్యాసుడు, వాల్మీకి ఇచ్చినటువంటి వాటిని మనం చదవాలి. మన శివతత్వాన్ని, కృష్ణతత్వాన్ని తెలుసుకోవాలి. హర హర మహాదేవ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.